గురుగారు, పెళ్లిలో తెర ఎందుకు పడతారండి?
పెళ్లిలో తెర ఎందుకు పడతారు? పెళ్లి పీటల మీదకి వెళ్ళే పర్యంతం పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఒకరినొకరు చూసుకుని ఉండరు అన్నది శాస్త్రవాక్కు. పెళ్లి ఎవరు నిర్ణయం చేస్తారు అంటే పెద్దలు నిర్ణయిస్తారు. ఈయనకి తగినటువంటి పిల్ల ఈమె, ఈమెకి తగినటువంటి పిల్లవాడు వరుడు అని పెద్దలు నిర్ణయించి వివాహ క్రతువుని ప్రారంభం చేస్తారు. సుముహూర్తం ఒకదాన్ని నిర్ణయం చేస్తారు. ఆ సుముహూర్త కాలంలో వరుడు వధువు ఇద్దరూ ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకున్నదేదో అది సుముహూర్తం. దేశం అంతటా కూడా సుముహూర్త సమయానికి జరగవలసినటువంటి క్రతువు ఒక్కలా ఉండదు. ఒక్కొక్క చోట సుముహూర్తం మంగళసూత్రధారణ, ఒక్కొక్క చోట సుముహూర్తం పాణిగ్రహణం, ఒక్కొక్క చోట సుముహూర్తం ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకోవడం. మనకి సంబంధించినంత వరకు ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకోవడాన్ని సుముహూర్తంగా పిలుస్తాం. అప్పటి వరకు ఒండరులు వరుడు వధువు చూసుకోకూడదు కనుక మధ్యలో తెర పడతారు. ఆ తెర పట్టినప్పటికీ కూడా అది ఇద్దరికీ శ్రేయోదాయకమైనటువంటి స్థితి. అందుకే ఆ తెర మీద ఏది పడితే అది ఏదీ వ్రాయకూడదు. దాని మీద ఒక్క స్వస్తిక్ గుర్తు తప్ప ఇంకా ఏదీ వెయ్యకూడదు. ఆ స్వస్తిక్ గుర్తు ఎక్కడి నుంచి వచ్చింది అంటే పాణీ పద్మదళాకారౌ పాదౌతే స్వస్తికాయుతౌ అని లక్ష్మీదేవి యొక్క పాదముల అడుగు భాగంలో స్వస్తిక్ ముద్ర ఉంటుంది. లక్ష్మీ నారాయణుణ్ణి చేరుతున్నటువంటి సందర్భం గనక లక్ష్మి యొక్క పాదములలో ఉన్నటువంటి పరమమంగళప్రదమైనటువంటి ముద్ర స్వస్తిక్ కనుక ఆ స్వస్తిక్ తెర మీద వేసి ఇద్దరికీ మధ్యలో పట్టుకుంటారు. ఆ పట్టుకున్నటువంటి వాళ్ళు సంప్రదాయం తెలుసున్న వాళ్ళై ఆడపిల్ల వైపు నుంచి ముగ్గురు పట్టుకోవాలి, మగపిల్లవాడి వైపు నుంచి ఇద్దరు పట్టుకోవాలి. ఆడపిల్ల వైపు నుంచి పట్టుకున్న ముగ్గురు కానీ మగపిల్లవాడి వైపు నుంచి పట్టుకున్నటువంటి ఇద్దరు కానీ వాళ్ళు పంచెలు కట్టుకున్నటువంటి వాళ్ళై ఉండాలి. అంటే వైదికమైనటువంటి వస్త్రధారణతో ఉన్న వాళ్ళై ఉండాలి. ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ తెర పట్టుకోరు, మగవాళ్లే తెర పట్టుకుంటారు. ఆ పట్టుకున్నప్పుడు కూడా అందులో వాళ్ళు చీకాకైనటువంటి మనస్వభావము కలిగిన వాళ్ళు కాకుండా సత్వగుణ సంపన్నులై చక్కగా భార్యాబిడ్డలతో పది మందికి ఆదర్శప్రాయంగా కుటుంబ జీవనం చేస్తున్నటువంటి వ్యక్తులెవరో అటువంటి వారిని వరుడి తండ్రి ఇద్దరిని ఎంచుకుంటాడు, వధువు తండ్రి ముగ్గురిని ఎంచుకుంటాడు తన బంధువులలోంచి లేదా వివాహానికి వచ్చినటువంటి వారిలోంచి. ఆ ముగ్గురిని ఈ ఇద్దరిని సాదరంగా ఆహ్వానిస్తారు. వాళ్ళు తమ చేత్తో తెర పట్టుకోవాలి. సుముహూర్తకాలం అయింది అని గుర్తు ఏమిటంటే వివాహంలో మంత్రక్రతువు అయిపోవచ్చు, కానీ ఇంకా సుముహూర్తానికి సమయం ఉంటుంది. అప్పటి వరకు ఏమి చేస్తారు అంటే ఒకటి, మంగళ చూర్ణికాష్టకాలను అవి చదువుతారు. రెండు, ఇంకా సమయం మిగిలిపోతే మంగళప్రదమైనటువంటి పాటలు పాడాలి అని చెప్పారు. అవి అయిపోయిన తర్వాత సుముహూర్త కాలం రాగానే తెర పైకి ఎత్తకూడదు, తెర కిందకి దింపేస్తారు. తెర కిందకి దింపి సుముహూర్త సమయం ఆసన్నమైంది అంటే అఘోర చక్షు అని ఉంటుంది మంత్రం. వరుడు తిన్నగా వధువు కళ్ళల్లోకి చూడాలి, వధువు వరుడి కళ్ళల్లోకి చూడాలి. ఇద్దరులు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నదేదో అదే సుముహూర్తం. ఆ సమయంలో అలా కానీ చూసుకున్నట్టయితే బహుపుత్రవంతులై చక్కగా ఆడపిల్లలు మగపిల్లలు కూడా పుట్టి కావలసినంత డబ్బు ధార్మికంగా సంపాదించి యజ్ఞయాగాది క్రతువులు చేసి ఇక్కడ మంచి పేరు ప్రఖ్యాతులతో జీవనం చేసి తదనంతరము ఊర్ధ్వలోకాల్ని పొందుతారు అని. అటువంటి స్థితిని పొందాలి అంటే ఆ సుముహూర్తం వరకు ఇద్దరూ చూసుకోకూడదు కాబట్టి మధ్యలో తెరపట్టి ఉంచుతారు. అందుకే వరుడు సభనంతటినీ ఉద్దేశించి ఒక మాట అడుగుతాడు, నేను ఇదిగో ఈ సుముహూర్తంలో ఈ వధువు యొక్క కన్నులలోకి చూశాను, వధువు నా కన్నులలోకి చూసింది, మేమిద్దరం చూసుకున్నటువంటి చూపులేవున్నాయో ఇవి సుముహూర్తమని మీ అందరూ అనండి అని అడుగుతాడు సభని. అప్పుడు వీళ్ళందరూ లేచి అయం ముహూర్త సుముహూర్తోస్తు, ఇది సుముహూర్తమే అని సభ పలుకుతుంది. సభ ఈశ్వర స్వరూపం. సభ ఆ మాట చెప్పి వెళ్ళి అక్షతలు వేస్తారు. ఆమె కన్నులలోకి చూడగానే వరుడు కొన్ని మాటలు చెప్తాడు. నువ్వు శుభప్రదురాల వగుదువుగాక, మంగళప్రదురాల వగుదువుగాక, అభివృద్ధిని పొందెదవుగాక, సంతానమును పొందెదవుగాక అని కొన్ని మంగళకరమైన వాక్కులు పలుకుతాడు. అందుకే ఇద్దరి యొక్క వృద్ధి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంత కష్టపడి ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత పెళ్లి చేసుకుని సుముహూర్తం వేళటికి ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకోకుండా పక్కకి వీడియో కోసం చూడటం అనేటటువంటి అనాచారం ఎంత తగ్గితే కొత్త జంటలు అంత వృద్ధిలోకి వస్తాయి. వాళ్ళు ఇది మాకు లేదు అని బెంగ పెట్టుకుని దానికోసం తాపత్రయపడవలసిన అవసరం లేకుండా వాళ్ళకి జీవితంలో అన్నీ సిద్ధిస్తాయి. ఇక జీలకర్ర బెల్లం పెట్టుకోవడం, జీలకర్ర బెల్లం పెట్టుకోవడం సుముహూర్తం కాదు, కన్నులలోకి చూసుకోవడమే సుముహూర్తం. అందుకే తెర అప్పుడు దింపుతారు. మరి జీలకర్ర బెల్లం పెట్టుకోవడం ఎందుకు అంటే జీలకర్ర మంగళద్రవ్యం, బెల్లం నిలవదోషం లేని పదార్థం. జీలకర్రని బెల్లాన్ని కలిపి నూరితే అందులోంచి ధనాత్మక విద్యుత్తు పుడుతుంది అని.
అది ఒకరి యొక్క తల మీద ఒకరు ఉంచుకుంటే ఇద్దరి యొక్క అభిరుచులు భిన్నంగా ఉండొచ్చు, ఆలోచనలు భిన్నంగా ఉండొచ్చు. కానీ ఆయన కోసం ఆమె, ఆమె కోసం ఆయన, ఎక్కడ ఇద్దరి ఆలోచనలు వేరుగా ఉంటాయో అక్కడ త్యాగం చేసి నాకన్నా మంచి మాట ఆయన చెప్పారు కాబట్టి అది పాటిద్దాం అని ఆమె, చిన్నదైనా నాకన్నా మంచి ఆలోచన చెప్పింది, ఈ మాట మనం ఆచరిద్దాం అని వరుడు, బండికి రెండు చక్రాలులా సమన్వయంతో ఇద్దరూ కలిసి సహజీవనం చెయ్యగలిగినటువంటి పరస్పర అవగాహనతోటి త్యాగంతో కూడుకున్నటువంటి బుద్ధి అంకురించి సమాజం అంతా వాళ్ళని చూసి ఆదర్శప్రాయులు అని పొగిడేటట్టుగా పరమ సమైక్యతతో జీవనం చెయ్యగలిగినటువంటి స్థితి కలగడం కోసం జీలకర్ర బెల్లం ఉంచుకుంటారు. జీలకర్ర బెల్లం సుముహూర్తమునకు కాదు, సుముహూర్తం కళ్ళల్లోకి చూసుకోవడమే. అందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదని తెర మధ్యలో పడతారు. అందుకే ఆ తెరకి అంత ప్రాధాన్యత, ఆ తెర మీద వేసేటటువంటి ముద్రకి కూడా అంత ప్రాధాన్యత.
శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, పెండ్లి కుమార్తెను చేసినప్పుడు ఏమి చేయాలి?
పెండ్లి కుమార్తెను చేయుట అనేటటువంటిది పెళ్లిలో ఒక అంతర్భాగమైనటువంటి క్రియాకలాపం. పెండ్లి కుమారుని చేయుట, పెండ్లి కుమార్తెను చేయుట అన్న ఈ రెండు ఎందుకు వచ్చాయంటే, అలా చేసినప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ వాళ్ళని ఆవహిస్తుంది. దాని చేత ఒక వినూత్నమైనటువంటి శోభని సంతరించుకుంటారు. అందుకే మీరు చూడండి, పెళ్లి కూతురు కళ వచ్చిందంటారు, అది పార్వతీదేవి యొక్క కళ ప్రవేశిస్తుంది. ఆ పెండ్లి కుమార్తెను చేయడానికి కూడా సుముహూర్తం ఉంటుంది. ఆ సుముహూర్తంలో చేసేటటువంటి స్నానం మంగళ స్నానం. ఆ మంగళ స్నానం మంగళవాద్యాలు మ్రోగుతుండగా మంగళప్రదమైనటువంటి వస్తువులు ఏ ఉంటాయో అవి శరీరానికి అలదుకుంటారు. పసుపు లాంటివి శరీరానికి అలది స్నానం చేయిస్తారు. చేయించి పరిశుద్ధమైనటువంటి నూతన వస్త్రాన్ని ధరించి చక్కగా సువాసినికి పూజ చేస్తారు. పెళ్లి కుమార్తె యథార్థమునకు ఏం చెయ్యాలి అంటే ఒక సువాసినికి కానీ ఒక బాలకి కానీ, లేదా సువాసినికి బాలకి కూడా పూజ చేసి పార్వతీదేవిని ఆరాధన చేస్తుంది. ఎందుచేత అంటే పోతనగారు రుక్మిణీ కళ్యాణం చెప్తూ, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మీలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్ పతిచేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటారు. పార్వతీదేవిని ఆరాధన చేసి ఆ అమ్మవారి అనుగ్రహంతో తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం చిక్కు చెదరకూడదని ఆయన తనని లక్ష్మిగా తన జీవితంలోకి ఆహ్వానం చేస్తున్నాడు కనుక తాను ఆయనకి లక్ష్మిగా నిలబడగలిగినటువంటి వైభవాన్ని అమ్మవారి అనుగ్రహంతో సంతరించుకోవాలని కోరి సువాసినులందరికీ కూడా చెరుకు కర్రలు పంచిపెడతారు. చెరుకు కర్రలు, మంగళసూత్రం, నల్లపూసలు, ఎర్రపూలు, తాటాకు, తాటాకుతో చేసినటువంటి ఆ తాటంకములు, చెవికి పెట్టుకునేటటువంటి ఆభరణాలు గుండ్రంగా కొత్త తాటాకుతో చేసి కన్నం పెట్టి ఇస్తారు. అలాగే అంకురము వచ్చినటువంటి శనగలు మొదలైనవి, అనుములు వంటి పదార్థాలు, ఆవు పెరుగు, ఇటువంటి వాటినన్నింటినీ సౌభాగ్య వస్తువుల్ని తీసుకొచ్చి ఆ సువాసినులందరికీ కూడా ఆడపిల్ల చేత ఇప్పిస్తారు. అలాగే బెల్లం కొద్దిగా ఉప్పు కలిపినటువంటి అప్పాలు చేసి కొత్త పెళ్లి కూతురు ఏ సువాసినికి పూజ చేసిందో ఆ సువాసినికి, సభలో ఉన్నటువంటి సువాసినులందరికీ కూడా ఇవ్వాలి. అలా ఇచ్చి వాళ్ళందరి ఆశీర్వచనాన్ని తీసుకుంటుంది. సాధ్యమైనంత వరకు పెండ్లి కుమార్తె పెళ్లిపీటల మీదకి వెళ్లే పర్యంతము కూడా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం మంచిది. ఒకవేళ లలితా సహస్రనామ స్తోత్రం రాకపోతే కనీసంలో కనీసం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమో నమః ఆ ఒక్క నామాన్ని అయినా పారాయణ చేస్తూ ఉండాలి. ఆమె ఎంతగా గౌరీదేవిని మనసులో ఆరాధన చేస్తూ ఉంటుందో అమ్మవారి అనుగ్రహం చేత ఆమె అత్తవారింటికి వెళ్ళిన తరువాత అంత గొప్ప లక్ష్మీస్థానమై అంత సంతోషంతో తానుండి అత్తవారిని అంత సంతోషపెట్టి భర్త యొక్క అభ్యున్నతికి కారణమవుతుంది. కాబట్టి పెండ్లి కుమార్తెను చేయుట అంటే ఏదో వేళంబరంతో కూడుకున్నటువంటి వ్యవహారం కాదు, ఆమె అభ్యున్నతికి కావలసినటువంటి వ్యవహారం నడుస్తుంది. అందుకే ఆమె పెండ్లిపీటలకి వెళ్ళడానికి ముందు కూడా ఏం చేస్తుంటుంది అంటే గౌరీ పూజ చేస్తూ ఉంటుంది ఆ పిల్ల బుట్టలో కూర్చుని. కాబట్టి పెండ్లి కుమార్తెని చేసినప్పుడు ఆ ఊళ్ళో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం అధిష్టాన దేవత ఎవరుంటుందో అటువంటి అధిష్టాన దేవత దేవాలయాన్ని దర్శించడం, లలితా సహస్రం పారాయణ చేయడం, పెద్దలకి నమస్కారం చేయడం, గురువుగారి పాదాలకి నమస్కరించి ఆశీర్వచనం అందుకోవడం, అలాగే సువాసిని పూజ చేయడం, బాల పూజ చేయడం, సువాసినులకు నేను ఇందాక చెప్పినటువంటి పదార్థాలన్నింటినీ పంచిపెట్టడం, ఇవి ఆమె శ్రేయస్సుకి హేతువులు.
ఆ పార్వతీ కళ రక్షింపబడాలి కనుక ఉగ్రభూతముల చేత చెనకబడకుండా ఉండడం కోసమని ఒక్కతే ఉండకుండా పక్కన వేరొక ఆమెని తోడిస్తారు, ఎప్పుడూ పక్కన ఉండడానికి. ఆమెయే తోట పెళ్లి కూతురు, తోడు పక్కన ఎప్పుడూ ఉంటుంది, ఆమె విడిచిపెట్టి ఉండదు. మిగిలిన వాళ్ళందరూ పెళ్లి పనుల్లో తిరుగుతున్నా ఈమె మాత్రం ఆమెని ఆమె కళని రక్షించడానికి పక్కనే ఉండి కాపాడుతుంటుంది. ఒక్కతే ఉంటే ఏ ఇబ్బందే కలగకుండా. కాబట్టి పెండ్లి కుమార్తెను చేయుట అనేటటువంటి విధానంలో అంత అభ్యున్నతికారకమైన విశేషాల్ని మనకి పెద్దలు ప్రతిపాదించి ఉన్నారు.